కార్మిక హక్కుల కోసం పరితపించి పనిచేసే సిఐటియు పథకాలను వాడవాడలా ఎగురవేయండి. మే డే స్ఫూర్తితో కార్మిక వర్గానికి జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా ఉద్యమించండి. పిఎస్ రాధాకృష్ణ, సిఐటియు జిల్లా అధ్యక్షులు. రేపు జరగబోయే ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని వాడవాడల కార్మికుల ఐక్యతకు నిదర్శనంగా ఎర్ర జెండాలు ఎగురవేయాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, నగర కార్యదర్శి సిహెచ్ సాయిబాబా పిలుపునిచ్చారు. సుదీర్ఘ పోరాటం ద్వారా 1886లో కార్మికులు సాధించుకున్న పని గంటలను నేటి పాలకులు తిరిగి కుప్పకూల్చి బానిస విధానానికి నెట్టివేసే విధంగా చేస్తున్నారన్నారు. కార్మిక హక్కులకు విఘాతం కలిగిస్తూ నేడు దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అనుసరిస్తుందన్నారు. హక్కులను ఐక్యంగా కాపాడుకుంటాం, కార్మిక వర్గ ఐక్యత ఏమిటో చూపిస్తామనే పట్టుదల పథకాలు ఎగరవేతలు కనిపించాలని వారు పిలుపునిచ్చారు.
139వ మేడేని ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ ఐక్యంగా వాడవాడల వీధి వీధిన ఎర్ర జెండాలు ఎగిరేసి ఒక ప్రతినిధులని చెప్పి ఆల్ ఇండియా సిఐటి కమిటీ పిలిపించింది. దాంట్లో భాగంగా కర్నూలు నగరంలో కూడా, కర్నూలు జిల్లాలో కర్నూలు నగరంలో వందలాది పతాకావిష్కరణలు వీధి వీధిన వాడవాడన భవన నిర్మాణ కార్మికులు, ఆటో కార్మికులు, చిన్న వ్యాపారస్తులు, అంటే హమాలి కార్మికులు, రిక్షా కార్మికులు వీళ్ళందరూ కూడా జెండాలు ఎగరేసుకొని ఆ రోజు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఒక ప్రతిబూనాలని చెప్పి సిఐటియు ఆల్ ఇండియా కమిటీ పిలిపించింది. దాంట్లో భాగంగా మే 1వ తేదీన కర్నూలు నగరంలో పెద్ద ర్యాలీ జరపబోతున్నాం, ఒక బహిరంగ సభ జరపబోతున్నాం. దాంట్లో ఒకటే పిలుపు ప్రజలకి, ప్రజలారా ఆలోచించండి. ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే 139 సంవత్సరాల కింద సాధించుకున్నటువంటి 44 చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలన్నీ రద్దు చేసి కట్టు బానిసలుగా మిగిలేటువంటి చట్టాలు అనుమతి చేయాలని చెప్పి ఈరోజు ప్రయత్నం చేస్తుంది. దానికి వ్యతిరేకంగా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేయడమే కాకుండా మే 20 తేదీ సమ్మె కూడా పిలిపించారు. దీని అందరికీ సమాయత్తం కావాలని చెప్పి కార్మిక వర్గానికి పిలుపు ఇవ్వడం జరుగుతుంది.
139వ మే దినోత్సవం సందర్భంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ఏదైతే లేబర్ కోడ్లను అమలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడో ఆ లేబర్ కోడ్లను ఉపసంహరించుకోని చెప్పి డిమాండ్తోన ఈ మేడే దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి సిఐటి ఆల్ ఇండియా కమిటీ పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు కార్మిక చట్టాలు అనేవి దాదాపు 139 సంవత్సరాల క్రితం కార్మిక వర్గం సంఘటితంగా పోరాటం చేసి ప్రాణత్యాగం చేసి సాధించుకున్న కార్మిక చట్టాలని, కార్మిక హక్కుల్ని కాలరాసే పద్ధతిలోన ఈరోజు నరేంద్ర మోడీ గారు 4 లేబర్ కోడ్ని తీసుకురావడం జరిగింది. ఈ 4 లేబర్ కోడ్లు అమలు జరిపినట్లయితే కార్మికులు కట్టుబానిసలుగా మారడానికి అవకాశం ఉంటుంది. ఎందుకోసమంటే 8 గంటల పనిదినాలు ఉండవు, కనీస వేతనం ఉండవు, కనీస సౌకర్యాలు ఉండవు, ఏమి అడగడానికి కూడా ఎటువంటి హక్కులు ఉండవు. చివరికి యూనియన్ పెట్టుకోవాలని, రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కూడా చాలా ఇబ్బందులు, చాలా అవస్థలు పడాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకోసం అంటే సమ్మె చేసే హక్కు కూడా లేకుండా పరిస్థితి దాపురిస్తుంది. అందుకోసమే ఈ యొక్క 139 మే దినోత్సవాన్ని.